పుణ్యం ఉంటుందిరా. నా కాళ్ళకు నీ పాదాభివందనాలురా, జర చూర్రా.
అరే అదే పనులు ఉన్నారా? మొన్నగా మామిడాలపల్లి కాడ అడిగి చూసిన, ఎవరు లేరాట. ఇక పక్కపోట ఆ ఊళ్ళో ఈ ఊళ్ళో మా అడిగి చూస్తాను, కొంచెం విచారం చేస్తాను కానీ ఇంకా మతలబు రాలే.
సరే సరే, రేపటి వరకు ఎవరినో ఒక్కళ్ళు సెట్ చేయరా.
ఏందిరా?
అదే అదే పిల్లని చూడు పోదామంటే అన్న.
సరే సరే ఇక.
అరే సరే అండి కాదు, రేపు ఏగిలి వరంగానే పండ్ల పుల్లు వేసుకొని మీ ఇంటికి వస్తా. ఇక్కడనే నా కాళ్ళ కృత్యాలు తీసుకుంటా.
ఎగురుతాం ఏం లేదు, పొద్దుపోయినాక రా. అసలేమో బాయిలో నీళ్ళు ఎండిపోయినాయి, మాకే గోస అవుతాను.
సరే సరే కానీ రేపైతే ఓడే కదా.
మా పోదాం పో.
అరే ఇంత సాయబొట్టు ఎక్కువ పెట్టు.
పెడతా పో. అన్నట్టు ఆ బట్టలు ఇడుగు.
ఎందుకురా?
ఎవరైనా చూస్తే పెళ్ళి అయిపోయింది అనుకుంటారు, మళ్ళీ వాళ్ళు పిల్లనియ్యరు.
ఏ అయితే పొయ్యి ఇడతారా. అరే ధర్మారంలో బట్టల షాపులు తీసుకుంటాయా?
సాయం మాదేసి ఉంటాయి పో.
లో షెడ్యూల్ ఖరాబ్ అయినాయి రెండు.